అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
ఊళ్ళో ఉన్న ప్రజలనగా కాపులు, కర్ణాలు, భట్లు, బ్రాహ్మణులు, కర్షకులు, కాటలు, రజకపుత్రులు, మన్యవరుడనగా ఎంతో మంది ప్రజలు చేర వచ్చి నాయనా ఓ కోట రావు, ఇక నా వండిన అన్నం ఉండదు, చనిపోయిన శుభమాగదు కాబట్టి ఇక నా పూల పాడే పుష్పాల పాడే కట్టి మల్లె పూల పాడే కట్టి ఊరికి ఉత్తరాన ఓడల మరి కింద గంధపు చెక్కలు గటాయిని తీసుకొచ్చి ఇద్దరిని మాత్రం భార్య భర్తలు ఒక కష్టంలో కాస్తదానం చేయమని ప్రజలు ఎప్పుడు చెప్పినారు. ఇక నా తమ్ముడు చేత పట్టుకొని, ఇక నా చెరుడు ఎత్తుకొని, ఇక నా తల్లికి తండ్రి కనగా పడానా పాడగత్తినాడు రామ అమ్మా పటానా పాడగట్టినాడా మా నిమ్మ పల్లా తేజి కట్టినాడు. ఇక ఊరికేమో ఉత్తరాన నేను పూల పాడ పుష్పాల పాడ కట్టుకొని ఊరికి ఉత్తరాన పూటల మరి కింద గంధపు చెక్కలు కట్టాయి నేను మాత్రమే ఇద్దరిని మా తండ్రిగా ఇటుకట్రావుని మా తల్లి శాతముగా కాష్టదానం చేసినాడు. ఇక నా కాష్టదానం చేసినాక ఆ తమ్ముడు మాత్రమనగా శ్రీయారి కృష్ణమ్మ చిన్ని రామన్న నా వద్దకు చేర వచ్చి ఎలా వేడుతున్నాడో చూడండి.
అవును
ప్రజలారా
అన్నయ్య, అమ్మ కష్టం బాపు కష్టం పగపగని మంట పడుతున్నారు.
అవును తమ్ముడు,
కష్టంలో అమ్మ బాపు కాలిపోతున్నారు.
తమ్ముడు,
అన్న,
అవును తమ్ముడు,
ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా, మేము జ్వరం వచ్చి పండుకున్నా, తల నొచ్చి పండుకున్నా, మా బాధలు మా కష్టాలు చూసే కన్న తల్లి కష్టంలో మంట మండుతున్నారు.
అవునవును
కాలిపోతున్నారు అమ్మ బాబు కష్టంలో కాలిపోతున్నారు అన్నయ్య. అన్నయ్య, ఇంటికి వద్దామంటే వదినంత బాధ పెడతారు, మమ్మల్ని వదినంత కష్టపెడతారు.
వదిన మాటలు పట్టుకో
వదిన మాటలు పట్టుకొని నువ్వు ఎంత బాధ పెడతావు, ఎంత కష్టపెడతావు అన్నయ్య. ఆ మండేడు కష్టంలో అమ్మ బాబుతోటి చెల్లెలో కష్టం లేచి అన్నయ్య నేను మీ ముగ్గురు అమ్మతోటి బాబుతోటి ఆ కష్టంలో మండే కష్టంలో మరణం అయిపోతాం అన్నయ్య.
చెల్లెని కష్టం చేసి అవును ఈ మండే కష్టం
తమ్ముడు నాయనా వద్దురా నాయనా, ఇక నా మీద తప్పనిసరి సాదుకుంటా నాయన, ఏడవకు నాయనా.
మేము ఇంటికి రావే అన్న,
ఇంటికి రావే అన్నా.
మేము ఇంటికి రావే అన్నా
ఆ తమ్ముడారా నాయనా నాయనా,
ఇంటికి రాయే అన్నా.
వదిన
నువ్వు అమ్మతోనే
నా బాధ చూసే కన్న
నా బాధ
చూసే తల్లి అన్నా.
నన్ను బాయి కాడికి పోయిన వాని
బాయి కాడికి పోయినాని
నీ బాధ చూస్తున్నా
బాధ చూడాలన్నా.
నేను పోయిన వాని
చేను కాడి పోయిందాని
చేను కాడి పోయిందని
అవ్వతో
చూడల్లా అన్నా
అన్న
నేను ఆగలయ్యి పండుకొని
పోతే అన్నో
నాకు గిద గిద ఉరుకొచ్చి అవ్వా
ఏమి అన్నో మెచ్చే తల్లి
ఏమి అన్నం పెట్టే తల్లి,
నాకు ఎందుకు వన్నుర కొడుకు,
గిరగిర ఉరికొచ్చి అమ్మ
గిరగిర ఉరికొచ్చి అవ్వా,
నాకు ఎందుకిల్ల చెయ్యేసి అవ్వా,
నా కడుపుల్ల చెయ్యేసి అమ్మ
కడుపుల్లో చెయ్యేసి అవ్వా,
నాకు తినబోతే తినబెట్టి అవ్వా,
తినబెట్టే తల్లి
తినబెట్టే తల్లి,
నేను తినబోతే తినబెట్టే తల్లి,
తినబోతే తినబెట్టే తల్లి,
నాకు ఎడ్డిదైనా గుడ్డిదైనా
గుడ్డిదైనా
ఎడ్డిదైనా గుడ్డిదైనా
నా కన్న తల్లి బాగుంటే
కన్న తల్లి నాకు ఉంటే
నా కష్టాలు చూసే అవ్వా,
చూసే అన్నా
నా బాధలు చూసే తల్లి,
బాధలు చూసేది అవ్వా,
అందరు పిల్లలే అన్నో
అందరు పిల్లలే అన్నో,
వాళ్ళు అమ్మంట పిలుచుకుంటాంటే
అమ్మాని పిలుచుకుంటాంటే
అల్లమ్మాని పిలుచుకుంటాంటే
నేను ఎవరిని అమ్మాని పిలు
ఎవరిని పిలవాలి అన్నో
ఎవరిని పిలవాలి అన్నో,
నీ కాళ్ళు మొక్కుతనే
మొక్కుదనే అన్నా
తమ్ముడు నాయనా నాయనా నాయనా.
కాలు మొక్కుదనే అన్నా,
నేను తల్లి లేని పిల్లలాము
తల్లి లేని పిల్లలాము,
అందరూ పిల్లలే అన్నా,
అందరు పిల్లలే అన్నా,
వాళ్ళు ఏ పండుగ వచ్చినా అన్నా
ఏ పండుగ వచ్చినా అన్నో,
వాళ్ళు కొత్త బట్టాలు వేసుకొని
వాళ్ళు కొత్త బట్టలు వేసుకొని
వాళ్ళు సంబరంగా ఉంటేనే అన్నో
వాళ్ళు వాడ పంట అన్ను
సంబరంగా ఉంటేనే అన్నో,
వాళ్ళు కిల్ల కిల్ల నవ్వుకుంటా
కిల్ల కిల్ల నవ్వుకుంటా
వాళ్ళు సమరంగా ఉంటేనే అన్నో,
సంభ్రంగా ఉంటేనే అన్నో,
మాకవ్వలేదని అన్నా,
మాకవ్వలేదని అన్నా,
మేము గీత గీత
ఎల్లకాలం ఏడుకుంటా,
మేము గీత గీత ఉరికొచ్చి అన్నా,
గిరగిర ఊరికొచ్చి అన్నా,
మేము అవ్వ పోటువ మీద వాడి
నీవు అవ్వ పొడవ మీద వాడి
మమ్మల్ని ఎందుకు
మేము ఎల్లకాలం ఏడుకుంటా,
ఇంటికి రాను, మా బట్టలన్నీ అమ్మా.
అన్నా ఓ అన్నా, ఇంటికి రాయే అన్నా, ఓ అన్నా.
అన్నయ్య అన్నయ్య,
తమ్ముళ్ళారా, నాయనా తమ్ముళ్ళారా,
అందరి పిల్లలు వాళ్ళకి ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా వాళ్ళు కొత్త బట్టలు వేసుకుని కిల్ల కిల్ల నవ్వుకుంటూ వాళ్ళు వాడకుంటూ తిరుగుతుంటే, అయ్యో మాకు అవ్వలేదా పాప లేడని అమ్మ పోటు కాడికి వచ్చి అమ్మ మమ్మల్ని ఎందుకు కన్నావమ్మ, మా మాసిన బట్టలు వేసుకుని తిరుగుతాను కదమ్మా.
అయ్యో
మా వదిన దగ్గర పోయి వదినే ఇలా పండుగ వచ్చింది మాకు తానం చెప్పేవా, మా కొత్త బట్టలు తొడగవా అంటే వదిన ఎన్ని మాటలు వింటుందో ఎన్ని మాటలు తిడుతుంది అన్నయ్య.
నీ కాలుకు
అన్నయ్య నీ కాలు మొక్కుతన్నయ్య, ఇంటికి రానన్నయ్య.
తమ్ముడు
ఇంటికి రా బండ కాస్తు.
ఈ మండేటి కష్టంలో చెల్లె అన్నయ్య నేను ముగ్గురం అమ్మతోటి మరణం అయిపోతాం అన్నయ్య. నువ్వు ఇంటికి రావన్నయ్య.
తమ్ముడు, ఇక నా మీద ఇద్దరు ఎడుకున్నా ఆయన చిన్న ఇద్దరు వచ్చి పాదాలు పైనపడి కడుపులో తలబెట్టి అన్నయ్య మండటి మండటి అటువంటి కాస్తులో పడి చనిపోతామంటున్నారు. ఎడవబోకు ఎడవబోకు
తమ్ముడా ఎన్ను తీరనే ఉన్నారా ఓ తమ్ముడా, ఎన్ను తీరనే ఉన్నారా.
అన్నయ్య
తమ్ముడా ఎన్ను తీరనే ఉన్నారా ఓ తమ్ముడా, ఎన్ను తీరనే ఉన్నారా.
నీకు తల్లి లేకపోయినా
తమ్ముడా తల్లి తీరు దాదుకుంటారా ఓ తమ్ముడా, తల్లి తీరు దాదుకుంటారా.
అన్నయ్య
ఆయన తమ్ముళ్ళారా,
అన్నయ్య
తమ్ముడా అమ్మ తీరు దాదుకుంటారా.
ఏ కష్టము చేరా
తమ్ముడా నీ బాధలు కల్లారుతారా
నిన్ను తీర నా తమ్ముడా, ఎన్ను
నీ బాధలు కల్లారుతారా.
నాయనా తమ్ములారా, నాయనా.
అన్నయ్య అన్నయ్య.
తమ్ముడా, నీ బాధను కళ్ళ చూస్తారా.
ఇక ఏ కష్టమొచ్చినా
చిన్నగాని తమ్ముడా, కళ్ళ చూస్తారా
కష్టమైన నా తమ్ముడా, కష్టమైన
కళ్ళ చూస్తారా.
3 నెలల పసి పాప
నీ కష్టము కళ్ళ చూస్తారా తమ్ముడా, నీ కష్టము కళ్ళ చూస్తారా.
ఇక నా ఆటపడే తమ్ముళ్ళు వచ్చి ఏడుస్తూ ఏడ్చేటి తమ్ముళ్లకు ధీర ధైర్యములు చెప్పాను.
ఏడ్చేటి ధీర ధైర్యం చెప్పిన బుద్ధులు
అయినా ధీర ధైర్యం చెప్పి తమ్ముళ్ళారా మీ తప్ప తల్లి ప్రకారంగా చదువుకుంటాను ఆయన. అయినా మీరు ఏడుకున్న ఆయన ఇకని ఆ ఇద్దరిని కాస్త దానములు చేసి ఇద్దరు తమ్ముళ్ళు తీసుకొని ఇక నా చెల్లెలు తీసుకొని పారేడు సముద్రానికి వెళ్ళిపోయి ఆ పారేడు గంగలో స్నానములు పోసి తమ్ముళ్లకు, ఇక నా చెల్లెకు స్నానములు పోసి నేను స్నానం చేసి భార్య సుబ్బమ్మ స్నానములు చేసి ఇద్దరి తమ్ముళ్ళు తీసుకొని చెల్లెని వెతుకొని నా భార్య సుబ్బమ్మ తీసుకొని దాని ఇంటి వద్దకు రాని వచ్చాను.
స్నానం చేసి ఇంటికి వచ్చి
ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఇక నా తల్లిదండ్రికి ఆ తద్దినములు చేయాలంటే మూడు రోజులు గంగిరెట్ల ఆటలు ఆడిచ్చాను. ఐదో నాడు హరికథలు చెప్పించాను. ఇక నా ఐదో నాడు హరికథలు చెప్పించాను. ఇక నా 11వ రోజు అటువంటి బుర్రకథ నాట్యములు చేయించాను.
దినం పుట్టించి 11.
అటువంటి 11 రోజులు అటువంటి దిన కార్యములు వెళ్ళగొట్టాను. తల్లిదండ్రులకి దిన కార్యములు వెళ్ళగొట్టాక తర్వాత ఆ యొక్క శ్రీహరికృష్ణ చిన్ని రామన్నకు ఇద్దరికనగా ధీరధైర్యములు చెప్పి, నాయనా తప్పసరి మీరు బాధపడకుండా వాళ్ళ చదువు బడుకు దొరించాను. నా భార్య సుబ్బమ్మ మాత్రం ఇంట్లో ఉన్నది. అటువంటి అనగా 3 నెలల పసిపాపని ఇక నా భార్యకిస్తే నా భార్య సుబ్బమ్మ ఎలాగ దాస్తాదు, ఎట్లా దాదుకుంటాదు, ఎట్లా అన్నం తిప్పిస్తాను అది నా భార్య మీద నమ్మకం లేక అటువంటి చిన్న పాపను వెతుకొని చెల్లిని ఇలా దాదుతున్నాను.
ఎట్లా దాస్తున్నాడు?
అరే ఉగ్గు నేతులు పోసి ఉయ్యాల గట్టి చెల్లాను, ఉగ్గు నేతులు పోసి ఉయ్యాల గట్టి చెల్లాను. ఇక పాడనేతులు దోసి పైలంగా పోసి పాడనేతులతో పైలంగా దాది ఆ ఉగ్గు నేతులు పోసి ఉయ్యాల కట్టి ఆ ఏడేడు మేడల కడమేడ పైన ఆ 27 మేడల కడిమేడ పైన మరి నీరెక్కలు సాగుతున్నాను. ఆ ఉగ్గు నేతులతో పైలంగా దాది ఆట ఉండి చెల్లెలు మాత్రమనగా ఉగ్గు నేతులు పోసి ఉయ్యంగా దాది పానేతులు పోసి పైలంగా దాది ఏడేడు మేడల కడమేడ పైన ఎత్తంగా దించంగా మేడల బాలా రమ రామ. ఓ ఎత్తంగా దించంగా మేడల బాలా రమ రామ.
ఆతముడి అనగా ఉగ్గు ఎత్తులు పోసి ఉదిరంగా జాది, పాడ ఎదురు పోసి పాలంగా జాది.
ఉయ్యాల కట్టి
ఇక నా ఏడేడు మేడల కడమేడ పైన అల్లారు ముద్దుగా చెల్లెని సాదుకుంటూ వస్తుంటే సాధంగా పెనసంగా సాధంగా పెనసంగా 7 సంవత్సరాల అమ్మాయి మా చెల్లె.
7 సంవత్సరాల చెల్లె.
7 సంవత్సరాల అమ్మాయి కాబట్టి దేవత మహాలక్ష్మి కాబట్టి, దేవతల నాడు మహాలక్ష్మి కాబట్టి, ఆట దేవుని వలన జన్మించింది కాబట్టి ఆటముడి మహాలక్ష్మి 7 సంవత్సరాల అమ్మాయిని చూస్తే 14 సంవత్సరాల అమ్మాయి ప్రకారం కనపడుతున్నారు.
అవును, దేవుని వరాన్ని
మా చెల్లె మహాలక్ష్మి అనగా
తమ్ముడు
పెరిగి పెద్దదైనది, ఎదిగి ఆవలొచ్చావి. మా చెల్లెకి మాత్రమనగా చెల్లెని అడగడానికి ఎంతో మంది రాజులు వస్తున్నారు. ఉత్తరము రాజులు, దక్షిణము రాజులు, పడమట రాజులు, తూర్పు రాజులు మా చెల్లెని అడగడానికి ఎంతో మంది చేరవచ్చు. ఏమయ్యా కోటరావు, మీ చెల్లెని మహాలక్ష్మి మాత్రమే పెళ్లికి వెదిగింది కాబట్టి మీ చెల్లెనిగా మహాలక్ష్మి పెళ్లికి వెదిగాది. అయినా మా కొడుకు విస్తే చల్లారి ముద్దుగా చాదుకుంటాము, అల్లారు ముద్దుగా పెంచుకుంటాము, తప్పక సరే మా కొడుకు ఏమని ఎంతో మంది వస్తున్నారు. వచ్చేటి రాజులకు ఏమని చెప్తున్నారు? ఏమయ్యా రాజులారా, మా చెల్లె చిన్నది, మా చెల్లె చదువుకుంటున్నది, మా చెల్లెని తప్పనిసరి ఇప్పుడు పెళ్లి చేయని పోని పోండి అని ఎల్లగొట్టగానే వచ్చిన వాళ్ళందరూ వెనుక మళ్ళీ వెళ్ళిపోతున్నారు.
తమ్ముడు చిన్నోడు
అయినా శ్రీ హరికృష్ణ చిన్ని రామన్న వాళ్ళు చదువుకోనికి వెళ్ళిపోయి చదువుకొని వచ్చేటోళ్ళు రాక నా ఎత్తు నా తమ్ముళ్ళయ్యారు.
నా ఎత్తు తమ్ముళ్ళయ్యారు.
నాకు ఒక మాట తెలవకుండా ఒక మాట తిరిగి చెప్తున్నారు మా తమ్ముళ్ళు. చక్కని తమ్ముళ్ళు నా ఎదురుగా వచ్చి ఏమని మాట్లాడుతున్నారు?
అన్నయ్య ఒక మాట అన్నయ్య.
ఏ మాట?
అన్నన్న మాయన్న అన్న మాయన్న అన్న అన్న మాయన్న
అన్న మాయన్నో మా అన్న.
పత్రము రాజులు వడగవచ్చిండ్రు, పత్రము రాజులు వడగవచ్చిండ్రు, నా ముత్రము రాజులు వడగవచ్చిండ్రు, చెల్లాని దక్షిణాది రాజులు వడగవచ్చిండ్రు, పరమాటి రాజులు వడగవచ్చిండ్రు,
చెయ్యాలి.
అవును తమ్ముడు, అవును అవును.
చెల్లాని ఎవరు వచ్చినా గాని మాట ఎవరు వచ్చినా గాని ఎవరు వచ్చినా గాని మాట ఎవరికి ఇస్తానని మనసున్నదన్నా, ఎవరికి ఇస్తానని మనసున్నదన్నా,
ఎనకున్న చుట్టాల పేరు
నా ఎరుకున్న బాంధాల పేరు చెప్పాలే,
ఎనకున్న చుట్టాల పేరు చెప్పాలి.
నా దగ్గరి చుట్టాల
మా అన్న.
దగ్గర చుట్టాల పేరు చెప్పాలా దగ్గర చుట్టాలు మనకెవరన్నా దగ్గర చుట్టాలు మనకెవరన్నా.
తమ్ములారా చూశావా,
అన్నయ్య.
అవును.
నా అంతా నా తమ్ముళ్ళు అయినారు. ఇక నాకు ఒక మాట తెలియకుండా కానీ ఒక మాట తెలియజెప్తున్నారు. తల్లిదండ్రులు చనిపోయినప్పుడు చిన్నవాళ్ళు, ఇప్పుడు పెద్దవాళ్ళు అయినారు. అన్నా ఇక నా చెల్లి ఒక్కది కాబట్టి మనం ప్రేమకు దాదుకున్నాము. మరి మన చెల్లెని మాత్రం ఏ ఊరికి ఇస్తాము? వచ్చిన రాజులందరినీ వెళ్ళగొడుతున్నాము. మరి ఎవరికి ఇస్తాను అనుకుంటున్నావు అన్నా అని వచ్చిన తమ్ముళ్ళు చెప్తున్నారు.
అవునన్నయ్య,
తమ్ముళ్ళారా, నేను ఏ ఊరికి ఇస్తానంటే ఆ మాట తప్పనిసరి మీకు చెప్పవలసిందే.
ఏ ఊరికిస్తావు?
అరే శ్రీ హరి కృష్ణ చిన్ని రామన్న రామ రామ. ఓ శ్రీ హరి కృష్ణ చిన్ని రామన్న, ఆ దూరం వేస్తే చెల్లి దుఃఖపడతాది, ఆ కాని రాజా మిట్ట కళ్ళవాడాది, ఆ కాని రాజా మిట్ట కళ్ళవాడాది, ఆ ఏడి అవతల భూమి ఎనమదా మేడా, ఆ ఏడి అవతల భూమి ఎనమదా మేడా.
మూతులు.
అందరు మీరు వెనక మాత్రమే పనిచేయండి. తమ్ముడారా, దూరం ఇస్తే చెల్లి దుఃఖపడతాది, కాని రాజ్యం మీద కళ్ళవాడది, ఏడు అవతల భూమి ఎనమదామెడ, ముద్దులిగేరపురం మూడిళ్ళ పల్లె, మావిళ్ళ పాపయ్య కొడుకు ఎంకయ్య, కాసమేన బావ కమ్మ సుబ్బయ్య, సుబ్బయ్య తమ్ముడు అనగా ద్రోణ ఎంకయ్యకిచ్చి పెళ్లి చేస్తాను తప్ప నిన్ను.
శభాస్.
అయినా ఏ పండుగ
అన్నా,
అవును.
వెంకయ్య బాబుకి పెళ్లి చేస్తానంటున్నావు, వేరే వారికి ఇస్తున్నాను పెళ్లి చేస్తున్నావు. అమ్మన్న మాటలు మర్చిపోయావా అన్న?
ఏమని?
అన్నా ధనమంతులేనా గుణమంతులేనా, ధనమంతులేనా గుణమంతులేనా, ధనమంతులేనా గుణమంతులేనా,
గుణవంతులేనా,
మనకంటే ఎక్కువ శ్రీమంతులేనా, మనకంటే ఎక్కువ ధనవంతులేనా,
ధనవంతులేనా,
మనకంటే ఎక్కువ శ్రీమంతులేనా,
మనకంటే ఎక్కువ బలవంతులేనా,
మనకంటే ఎక్కువ ధనవంతులేనా,
వాళ్ళకిస్తానని మనసు పడ్డాదా
వాళ్ళకిస్తానని మనసు పడ్డారా,
అన్నన్న మాటలు మర్చిపోయావా?
అన్నన్న మాటలు రాసి పడ్డారే.
రమ్మని ఉత్తరము రాసి పంపావే మీ వారికి.
అన్నట ఉత్తరము రాసి పంపాలే.
అన్నయ్యా, ఎవరు
మర్ర పుట్టావు, అదే మేన బావకిచ్చి పెళ్లి చేస్తానంటున్నావు.
అవునవును
నువ్వు రమ్మంటే ఉత్తరం బాబాయ్కు చేసి పంపండి అన్నయ్య.
తమ్ముళ్ళారా, అయినా మన చెల్లెని మాత్రం దూరం ఇస్తే వాళ్ళ గుణం మాకు తెలియదు, మా గుణము వాళ్ళకు తెలియదు.
తెలియదు.
ఇలా ఏ పండుగ వచ్చినా ఏ పప్పు వచ్చినా మంచైనా చెడైనా కానీ ఏ పండుగ వచ్చినా రావాలంటే దగ్గరికి ఇస్తేనే ఏటి అవతల భూమి ఎనభై దాంబడా ముద్దులింగనపురం మూడిళ్ళ పల్లె మాటిల్ల పాపయ్య కొడుకు ఎంకయ్య, హాసం మీద బావ కమ్మ సుబ్బయ్య, సుబ్బయ్య తమ్ముడు దురడ ఎంకయ్య.
అవునవును. మేన అవును అన్నయ్య.
ఆ సుబ్బయ్య తమ్మునికి మనం పెళ్లి చేస్తేనే మనకు మేనబావలు కాబట్టి రేపు ఏ కష్టం ఉన్నా మన ఇంటికి వస్తారు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మనం పోతాము, ఏ పండుగ వచ్చినా మన చెల్లి వస్తుంది, ఏ పబ్బు వచ్చినా మన చెల్లి వస్తుంది.
మన తీగే
అవునా అన్నయ్య?
దగ్గర ఉన్న కాబట్టి చెప్పని తీసుకొని వస్తాం మనం.
సరే అన్నయ్య, అన్నయ్య దూరం ఇస్తే తల్లి లేడు తండ్రి లేడు కాబట్టి మన చెల్లె దుఃఖపడకుండా దగ్గరికి ఇస్తున్నాను పెళ్లి చేస్తాను అంటున్నావు కాబట్టి మన చెల్లె ఎంత అందసందాలు ఉన్నదో మన చెల్లె అందసందాలు వల్ల ఉత్తరంలో రాసి పంపండి అన్నయ్య.
మన తీగ మన దుఃఖపడుతుంది కాదయ్యా. అవును. ఆహా. అవును.
ఓకే తమ్ముడు, తమ్ముడు వస్తాయి. అయినా
ఆహా.
తమ్ముడు చెప్పింది కాబట్టి మరే సేవక
రాయ్ రాయ్. ఏం రాస్తాను?
అయినా.